నువ్వు వెళ్ళిపో.
సరే, కట్ చేస్తాను చెప్పులే.
అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు.
ఫోన్ చూసుకో గట్టిగా.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకృతి ప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం. పఠంచు ప్రభాతంబు సాయంత్రం ఈ నామ సంకీర్తనల మీ రూపు వర్ణించి మీ మీదనే దండకం బుక్కడింజే నూహించి నీ మూర్తి గావించి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామభక్తుండనై నిన్ను నే గొల్చెద. నీ కటాక్షంబులంజూచి దేవేడు కల్చేసితే నామురాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచ నేనెంత వాడు. దయాశాలి వై జూచితే దాతవై బ్రోచితే దగ్గరం పిలిచితే తొల్లి సుగ్రీవునికి మంత్రై శ్రీరామ కార్యంబు నందుండి శ్రీరామ సౌమిత్రులంజూచి వారిని విచారించి సర్వేషు భూజించి యద్భానుజున్ బంటు గావించి ఎవ్వాలి నింజం కాకుత్స తిలకుం దయాదృష్టి వీక్షించి కిష్కించకేదంచి శ్రీరామ కార్యార్థం లంకకేదంచి ఉల్లంకి నింజంపి ఉల్లంకనుగాల్చి యబ్బా మిజం జూచి ఆనందముప్పొంగి యాయుంగరం బిచ్చి యారత్నములు తెచ్చి శ్రీరామకున్నిచ్చి సంతోషులం చేసి సుగ్రీవునన్యాగదుంజాంబవంతున్నలు నీలు లంగు యా సేతు ఉందాటి వానరులు మూకలై పెన్మూకలై దైత్యులంద్రుంచగా రావణంత రావణుడంత కాలాగ్ని రుద్రుండగా వచ్చి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తిని వచ్చి లక్ష్మణుని మూచనుందింపగా నప్పుడే పోయి సంజీవిని తెచ్చి ప్రాణం రక్షింపగా యా కుంభకర్ణాది వీరాదితో పోరాడి చండాడి శ్రీరామ బాలాగ్ని వారందరిని రావణుంజంపగానంత లోకంబుల ఆనందమయ్యుండు నవ్వేలనున్ విభూషణున్ వేడుకన్ దోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరామకున్నిచ్చి అయోధ్యకు వచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీకన్నా నాకెవ్వరు గూర్మి లేరంచు మన్నించి సేవించి శ్రీరామ భక్తి ప్రశస్తంబుగా నిన్న నీ నామ సంకీర్తన చేసి పాపములు బాయునే భయములు తీరునే భాగ్యములు కలుగును సకల సామ్రాజ్యాలు సకల సంపత్తులు కలుగునే. యో వానరాకారయో భక్త మందారయో పుణ్య సంచారయో ధీరయో శూర నీవే సమస్తంబు నీవే మహాఫలముగా వెలిసి ఆ తారక బ్రహ్మ మంత్రము పఠించుచున్ స్థిరముగా వజ్రదేహంబున దాల్చి శ్రీరామ శ్రీరామ ఎంచెను. పునఃపూతమయ్యున్న ఎప్పుడన్ తప్పకున్ తులుతునా జిహ్వ ఎందుండి నీ దీర్ఘ దేహము త్రైలోక్య సంచారివై రామనామంకింత జానివై బ్రహ్మవై బ్రహ్మతేజంబున రౌద్ర నీ జ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార హ్రీంకార శబ్దంబులన్ భూత ప్రేతంబులన్ విన్పిశాచంబులన్ శాకిని డాకిని గాలి దెయ్యంబులన్ నీదు వాదంబులన్ జుట్టి నేలన్ బడంగొట్టి నీ ముష్టిఘాతంబులన్ బాహుదండంబులన్ రోమకండంబులన్ రుచి కాలాగ్ని రుద్రుండవై నీ బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబు జూచి రారోరి నా ముద్దు నరసింహ ఎంచు దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి ఓ ఆంజనేయ. నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే నమో వాయుపుత్ర నమస్తే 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 నమో నమః.